జమ్మికుంట రూరల్లోని ప్రభుత్వ పాఠశాల 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు శనివారం రోజున సైకిళ్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గంగాడి కృష్ణారెడ్డి ముందుగా విద్యార్థిని విద్యార్థులకు సైకిళ్లను పంపిణీ చేసి మాట్లాడారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కానుకగా పేరుతో కేంద్ర మంత్రి బండి సంజయ్ సమన్వయంగా వివిధ సంస్థల నుంచి సేకరించిన కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీని సిఎస్ఆర్ నిధులతో ఈ సైకిళ్లను కొనుగోలు చేసి పేద విద్యార్థులకు పంపిణీ చేస్తున్నారని తెలిపారు. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో దాదాపు 20,000 సైకిళ్లను కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ విద్యార్థిని విద్యార్థులకు అందజేసే మహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలిపారు. పార్లమెంటు పరిధిలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోని 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు మొత్తం 20,000 సైకిళ్లను దశల వారీగా పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా ప్రభుత్వ స్కూళ్లలో చదువుకునే విద్యార్థిని విద్యార్థులు పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్లే అధిక శాతం ఉంటారని, ఆ పిల్లలు తమ ఇంటి నుంచి స్కూల్ దాకా వెళ్లడానికి తగిన రవాణా సౌకర్యాలు లేక ఆటోలు, బస్సులు వెళ్లే స్తోమత లేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. విద్యార్థుల పరిస్థితులను దృష్టిలో పెంచుకొని 10th బాలబాలికలకు రవాణా ఇబ్బంది ఉండకూడదనే సదుద్దేశంతో బండి సంజయ్ కుమార్ ప్రధాని మోదీ కానుకగా సైకిళ్లను పంపిణీ చేస్తున్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జమ్మికుంట మండలంలోని కోరపల్లి జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో 10th విద్యార్థిని విద్యార్థులకి నరేంద్ర మోడీ గారి కానుకగా బండి సంజయ్ కుమార్ గారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వారి యొక్క జన్మదిన సందర్భంగా పార్లమెంటు పరిధిలో 20,000 సైకిళ్ళు పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈ స్కూల్లో ఇవాళ ఈ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇవాళ హుజురాబాద్ నియోజకవర్గంలోని ప్రతి హై స్కూల్ కూడా ఇప్పటికీ ఇవ్వడం జరిగింది. ఇవాళ మిగతా కాన్స్టిట్యున్సీలో కూడా ఇప్పటికే కరీంనగర్, సిరిసిల్ల నియోజకవర్గాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా ఒక సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం ఉంది. మిగతా మానకొండూరు, చొప్పదండి, అదేవిధంగా వేములవాడ కాన్స్టిట్యున్సీలో కూడా ఈ యొక్క సైకిల్ పంపిణీ కార్యక్రమం అతి త్వరలో ఈ ప్రతి స్కూల్ కూడా ప్రతి విద్యార్థిని విద్యార్థి కూడా ఈ యొక్క సైకిల్ అందు.